ఇక ఇంకొక విషయాన్ని చూద్దాం. కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్. రేవంత్ పాలనపై ప్రజలు విసుగుపోయారు. పంచాయతీ ఎన్నికలలో రుజువైంది. కాంగ్రెస్ ఓటమి ఇది ఆరంభం, పాతాళానికి పడిపోవడం ఖాయం. రెండేళ్లైనా ఒక్క హామీని అమలు చేయలేదు. రాష్ట్రంలో ప్రత్యామ్నాయం బీఆర్ఎస్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr త్వరలో అఖిలేష్ యాదవ్ కేసీఆర్ తో భేటీ. అఖిలేష్ పార్టీయే బీఆర్ఎస్ కు స్ఫూర్తి. ఇక మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాం, అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తాం ktr. రాజకీయాలలో జయాపజయాలు సహజం, ప్రజల పక్షాన నిలబడి పోరాడాలి. ప్రజలు తప్పకుండా అండగా ఉంటారు. బీఆర్ఎస్ కు మరో అవకాశం కల్పిస్తారు. యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ రేవంత్తో అఖిలేష్ యాదవ్ భేటీ, మర్యాదపూర్వకంగా కలిసిన సమావేశం. రాజకీయ పరిస్థితులపై ఇద్దరు నేతల చర్చలు అంటూ కూడా జరుగుతున్న పరిస్థితి ఇక్కడ చూస్తాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ఇది ఒక్కటి చూడరు, కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్. ఇది నిజం. ఎట్లా నిజము అంటే కాంగ్రెస్ పార్టీ కౌంట్ డౌన్ ఎట్లా స్టార్ట్ అయింది అంటే ఇక్కడ చాలా స్పష్టమైన ఆధారాలున్నాయి. ఒకటి, ఎమ్మెల్యేలు ఎప్పుడైతే ఫిరాయించిలో, ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేదారులు ఎవరైతే ఉన్నారో, ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే మొదటి ఆరంభం మొదలైంది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇది మొదటి ఆరంభం. రెండో ఆరంభం ఏంటంటే 100 రోజులు వీళ్ళు చెప్పిన అంశం, 13 అంశాలు, దాంతో పాటుగా 420 హామీలు. ఇది ఇక్కడ రెండోది. ఇక మూడో విషయం ఏంది తెలుసా? వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, వీళ్ళ ఎంపీలు, దాంతోపాటు వీళ్ళ మినిస్టర్స్, దాంతోపాటు వీళ్ళ యొక్క రాజకీయ బంధుత్వం అంటే కాంట్రాక్టర్లు, వీళ్ళు పిక్క తిన్నంతగా Telangana లో ఇంకెవరు పిక్క తినలే. ఇది కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఒకరు ఇసుకలో దొరుకుతారు, ఒకరు బూడిదలో దొరుకుతారు, ఒకరు ఆ స్కామ్లో, ఒకరు ఈ స్కామ్లో, ఒకరు మద్యంలో, రకరకాలుగా ఉంటాయి. సో మొత్తానికి వీళ్ళందరూ దొరికిపోయిలు దొంగలే. ప్రజలు ఎట్లా నమ్ముతారండి? నాకు అర్థం కాదు. ఒక పార్టీలో ఓడిపోయిన వ్యక్తులను వెంటనే, వాళ్ళని వద్దని తిరస్కరించిన వ్యక్తులని వాళ్ళని వెంటనే కూడా మళ్ళీ వేరే పార్టీలో గెలిచిన వ్యక్తులను తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లో పెట్టుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అద్దనుకున్నారు కదా, ఆడ ఆయనను అద్దనుకోనే కదా వీళ్ళ పార్టీ వాళ్ళని గెలిపించింది. మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద పెడితే వాళ్ళకే ఎడికి పోవాలి. ఒకటి. రెండోది, ఎవరు చెప్పమన్నారండి? మాదొక భగవద్గీత, మాదొక ఖురాన్, మాదొక బైబిల్, మేము 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేరుస్తామని చెప్పి ఎవరు చెప్పమన్నారు మిమ్మల్ని? ఎవరు ఇయ్యమన్నారు హామీలు? ఇప్పుడు ప్రజలను గొర్రెలను చేసినట్ట, లేకపోతే ఓటర్లను పూర్తి స్థాయిలో ప్రలోభ పెట్టినట్ట, లేకపోతే హిప్నాటిజం చేసి ఓట్లు వేయించుకున్నారా ఏంటి ఇది? Telangana ప్రాంత ప్రజలకు ఏమని సమాధానం చెప్తారండి? ఇక్కడ వైఫల్యం. ఇక మీ ఎమ్మెల్యేలది ఏంది షాటా.